హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా ప్రతి శుక్రవారం విలువ కట్టలేని అమూల్యమైన 24 హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత 24 సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు కనీసం ఒక నెల ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్: శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రియులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా ప్రథమ వివాహ ప్రాప్త సంబంధ విషయాలని చర్చించబోతున్నాం. అందులో 27 నక్షత్రాల వరుస క్రమములో ఈరోజు జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టినటువంటి అమ్మాయి కావచ్చు లేదా అబ్బాయి కావచ్చు, వారి తల్లిదండ్రులు కానీ లేదా వారికి వారే వివాహ విషయాల్లో ఇంట్రెస్ట్ చూపించి ముందుకెళ్తుంటే వారు ఎలాంటి వారిని ఏ నక్షత్రాల వారితో వీరు జతపడితే మంచి జీవితం ఏర్పడుతుందన్న అంశాలని తెలియజేయబోతున్నాను. డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మనం చెప్తున్నటువంటి ఈ యొక్క ప్రాప్త పొంతనాలు 100కు 1000% కనెక్ట్ అవడానికి అవకాశం ఉంటుంది. చాలా అద్భుతమైన జీవితాన్ని కూడా పొందవచ్చు. ఈ యొక్క వివాహ ప్రాప్త పొంతనాలే లేకుండా నక్షత్ర పొంతనాలు మాత్రమే చూసి వివాహానికి వెళితే చాలా ఇబ్బందులు పడిన వాళ్ళు కూడా మనము మన కళ్ళ ముందు చూస్తున్నాము. అయితే జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టినటువంటి అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ ఎదురయ్యే సమస్యలు ఏమిటంటే, వీరు ఎవరినైతే వివాహం చేసుకోకూడదు అని ఉంటుందో, ప్రాప్తం ఎవరితోనైతే ఉండదో వారితోనే జతకట్టడానికి వీళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తారు.
ఎవరంటే ఈ జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టినటువంటి వారు ఎవరైనా కానీ, అమ్మాయి కావచ్చు లేదా అబ్బాయి కావచ్చు, వారి యొక్క రాశి పడిన నక్షత్రం కానీ లగ్న పాయింట్ పడిన నక్షత్రం కానీ జ్యేష్ఠ నక్షత్రంలో ఉంటే వారు ఎట్టి పరిస్థితుల్లోనూ రోహిణి అనే నక్షత్రంలో ఉన్నటువంటి స్పౌస్ని వివాహం చేసుకోకూడదు. అలా చేసుకోవడం వల్ల జీవితమే, వివాహ జీవితమే ముఖ్యంగా చాలా చిక్కుల్లోకి వెళ్ళి చిగులుకుంటుంది. ఇది మనం డిఎన్ఏ ఆస్ట్రాలజీలో మొట్టమొదటి నుండి చెప్తూ వస్తున్నటువంటి విషయం. కానీ కొంతమందికి ఇంకా కూడా తెలియకపోవడం వల్ల మళ్ళీ మళ్ళీ ఆ అంశాలని ఇక్కడ మీకు తెలియజేయడం అనేది చేస్తున్నాను. అయితే ఏ నక్షత్రాల వారితో వివాహానికి వెళితే మనకి బాగుంటుంది అని అంటే రెండు కర్మ నక్షత్రాలు, అంటే రెండు గ్రహాల యొక్క కర్మ రిజిస్ట్రీ కలిగిన నక్షత్రాల వారితో వివాహం చేసుకోవచ్చు. అదేమిటంటే గురువు యొక్క కర్మ రిజిస్ట్రీ మరియు బుధుని యొక్క కర్మ రిజిస్ట్రీ. ఇదేంటి కర్మ రిజిస్ట్రీ అంటున్నారంటే, జనరల్గా ఒకరు పుట్టినప్పుడు వారు రాశి పడి నక్షత్రము, లగ్న పాయింట్ పడి నక్షత్రము, లగ్నాధిపతి పడి నక్షత్రాలు ఉంటాయి. కానీ మనకు ఇంతవరకు తెలియని అంశం ఏమిటంటే రాశిని మాత్రమే ఆధారంగా చేసుకుని అన్నింటికి, అది శుభకార్యాలు కావచ్చు లేదా వేరే కార్యాలు కావచ్చు, ఆ రాశిని మాత్రమే బేస్ చేసుకుని మనము జ్యోతిష్యాన్ని చూడడం అనేది పరిపాటిగా మారిపోయింది. కానీ అది కరెక్ట్ వే కాదు.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
అందుకని ఈ మూడు సంభవాలు అంటే ఎలాగా, ఒకటి రాశి, లగ్న పాయింట్, లగ్నాధిపతి, ఈ మూడు సంబంధమైనటువంటి విషయాల్లో నక్షత్రాన్ని బేస్ చేసుకుని మనము ఈ డిఎన్ఏ ఆస్ట్రాలజీని చెప్తుంటాం. ఇదే కూడా నిజమని చెప్పొచ్చు. ఎలాగంటే మనం పుట్టినప్పుడే మనం తీసుకొచ్చినటువంటి కర్మ, అది కర్మ రిజిస్ట్రీ అంటారు. శాపం అనొచ్చు, దోషం అనొచ్చు. కానీ మనకున్నటువంటి పాజిటివ్స్ని ఎలాగో మనం పొందుతాం, కానీ నెగిటివ్ని మనం తెలుసుకుని పాజిటివ్ వైపు ప్రయాణం చేయడానికి ఈ డిఎన్ఏ ఆస్ట్రాలజీ ఉపయోగపడుతుంది. ఆ విధంగా ఈ జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టినటువంటి వారు ఒక ప్రపంచమంతా కూడా తీసుకుంటే ఒక 75 కోట్ల మంది ఉంటే వీరందరికీ ఒకవేళ వివాహం అయ్యి సక్సెస్ఫుల్ జీవితాన్ని అనుభవిస్తుంటే ఇప్పుడు నేను చెప్పబోయే అంశాల్లో వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉంటారు. తెలియకుండానే ప్రకృతి వాళ్ళని తీసుకెళ్ళి ఉంటుంది. కానీ మనకున్నటువంటి మనకు తీసుకొచ్చినటువంటి కర్మను బట్టి ఒక్కోసారి పాజిటివ్ వైపు తీసుకెళ్తుంది, ఒకవైపు నెగిటివ్ వైపు తీసుకెళ్తుంది. అలాగే నెగిటివ్ వైపు వెళ్లకుండా మనం పాజిటివ్లోకి వెళ్ళాలన్న ఉద్దేశంతో ఈ వీడియోని మీకు అందించడం జరుగుతుంది. అయితే గురుకర్మ సంబంధమైన రిజిస్ట్రీ నక్షత్రాలు ఏమిటంటే మృగశిర నక్షత్రము, హస్త నక్షత్రము, ఉత్తరాషాఢ నక్షత్రం. అదేవిధంగా బుధుని యొక్క కర్మ రిజిస్ట్రీ కలిగిన నక్షత్రాలు ఏమిటంటే రోహిణి, ఉత్తర, పూర్వాషాఢ. కానీ ఇక్కడ నేను ఒకదాన్ని అవాయిడ్ చేయమన్నా. రోహిణి నక్షత్రంలో పుట్టినటువంటి వారితో మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ వివాహానికి వెళ్ళకండి. అలా వెళ్ళినట్లయితే నానా విధాలుగా ఇబ్బందికి గురి అవుతారు అని చెప్పారు. ఓకే, అయితే ఇప్పుడు 5 నక్షత్రాలు మాత్రమే మీకు కనెక్ట్ అవుతున్నాయి. అవి ఏమిటంటే మృగశిర, హస్త, ఉత్తరాషాఢ మరియు ఉత్తర, పూర్వాషాఢ. ఈ 5 నక్షత్రాల కలయికతో మీకు రాబోయే భాగస్వామి జాతకం ఉండాలి. అలా ఉండేటట్టుగా మీరు సెలెక్ట్ చేసుకోవాలి. అది ఎక్కడ చూడాలంటే రాశి పడి నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రంగా ఉండేటట్టుగా చూసుకోవాలి. అలాగా కనీసం 3 నక్షత్రాలు కానీ మీకు కనెక్ట్ అయితే అది బలమైనటువంటి కర్మగాను, 2 నక్షత్రాలు కనెక్ట్ అయితే అది మధ్య బలంగాను, తర్వాత ఒక్క నక్షత్రం కనెక్ట్ అయితే అది కొద్దిగా బలహీనమైనదిగా ఉంటుంది. కానీ దానివల్ల కూడా వివాహాలు జరిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగా మనము ముందుకు వెళ్ళాలి అంటే ఈ విధమైనటువంటి విధానంతో మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే, అయితే ఏమి లగ్నం ఉంటుంది, ఏమి రాశి ఉంటుంది వచ్చేవారికంటే మేషరాశి మేష లగ్నము, వృషభ రాశి వృషభ లగ్నము, అలాగే కర్కాటక రాశి కర్కాటక లగ్నము, సింహరాశి సింహ లగ్నం. అంటే వీళ్ళకి 4 ఆప్షన్లు ఉన్నాయి. అంటే ఇంతవరకు ఈ యొక్క జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టినటువంటి వారు ఏ నక్షత్రం వారితో వివాహం చేసుకోవాలో తెలియని పరిస్థితులు ఉన్నారు. ఏ రాశి ఏ లగ్న సంబంధమైనటువంటి వారితో వివాహం చేసుకోవాలో తెలియక ఎవరో చెప్పిన విషయాల్ని ఆధారంగా చేసుకునో, లేదా వారి యొక్క ఎదుటి వారి యొక్క స్టేటస్ని చూసో, లేదా వారి యొక్క కుటుంబం యొక్క స్టేటస్ని చూసి వెళ్ళిపోతుంటారు. కానీ మీకంటూ ఒక ప్రాప్తం అనేది రాసి ఉంటుంది.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
ఆ ప్రాప్తం ప్రకారంగా కానీ మనం వెళ్ళగలిగితే మన జీవితము అద్భుతంగా ఉంటుందనేది డిఎన్ఏ ఆస్ట్రాలజీ చెప్తుంది, డీకోడ్ చేస్తుంది. అదేవిధంగా రాశిపడి నక్షత్రము, లగ్న పాయింట్ పడి నక్షత్రము, లగ్నాధిపతి పడి నక్షత్రంతో పాటు ఏ లగ్నము ఏ రాశి అనేది కూడా చెప్పాను. ఒకవేళ నేను చెప్పినటువంటి ఈ 4 రాశులు 4 లగ్నాలు లేకపోతే మీకు రాబోయే భాగస్వామి యొక్క జాతకంలో లగ్నం చూడాలి. ఆ లగ్నం ఇంపార్టెంట్ రాశి కంటే. ఆ లగ్న అధిపతి వెళ్ళి ఒకవేళ మేషంలో కానీ, వృషభంలో కానీ, కర్కాటకంలో కానీ, సింహంలో కానీ ఏదో ఒక భావంలో కూర్చో ఉంటే అది కూడా ఓకే చేసుకోవచ్చు. ఇది ఆప్షన్ అన్నమాట. అదేవిధంగా లగ్నం అనేది చెప్పాను కదా ఇంతకుముందు, ఆ లగ్నంలోనే సూర్యుడు కానీ, చంద్రుడు కానీ, కుజుడు కానీ ఉండడము, లేదా లగ్నంలోనే ఆ లగ్నం నుంచి నాలుగో భావాధిపతి వచ్చి కూర్చో ఉండడం కూడా జరగచ్చు. అలా జరిగితే కూడా మంచిది. అదేవిధంగా ఒకవేళ అది కూడా లేనప్పుడు లగ్నాధిపతి వెళ్ళి ముఖ్యంగా నేను ఇంతకుముందు చెప్పినటువంటి సూర్యునితో కానీ, చంద్రునితో కానీ, కుజునితో కానీ, లేదా నాలుగో భావాధిపతితో కానీ నాలుగో భావంలో కానీ కూర్చో ఉంటే హ్యాపీగా మ్యారేజ్కి వెళ్ళొచ్చు. ఇది మెయిన్. భావ సంబంధం ఎలా ఉంటుందంటే 1, 2, 4, 5 కాంబినేషన్ ఉండాలి. ఈ భావ సంబంధం చూసేటప్పుడు కొద్దిగా మనం జాగ్రత్తగా చూడాలి. ఎందుకంటే దాంట్లో బలమైనటువంటి నక్షత్ర కర్మ కూడా కనెక్ట్ అయి ఉంటుంది. ఇది సూక్ష్మంగా చూస్తే అర్థమవుతుంది. అంటే ఏమిటి, లగ్నము అంటే ఒకటి, లగ్నాధిపతి 2లో కానీ 4లో కానీ 5లో ఉండడము, 5 4 అధిపతులు 2లో ఉండడము, 1 2 అధిపతులు 5లో ఉండడం, ఇట్లా మ్యాట్రిక్స్ లాగా చూడాలి. ఒకవేళ లగ్నాధిపతి ఏదో ఒక నక్షత్రంలో కూర్చో ఉంటే ఆ నక్షత్రానికి సంబంధించినటువంటి గ్రహము ఏదై ఉంటుంది, ఆ గ్రహము ఏ ఏ భావాలకి సంబంధపడి ఉంది అనే దాన్ని చూసి కానీ చేస్తే రెండు బలమైనటువంటి కర్మ రిజిస్ట్రీలతో వివాహం జరిగినట్టు అవుతుంది. అప్పుడు స్ట్రాంగ్గా ఉంటుంది. కొంతమంది భావ సంబంధంతోనే వివాహం చేసుకుంటారు, అది బలంగా ఉంటుంది. ఒకవేళ నక్షత్ర సంబంధంతో కానీ కనెక్ట్ అయితే అది చాలా బలమైనటువంటి కాంబినేషన్ అని కూడా మనం డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా చెప్తాం.
ఓకే, అయితే వీళ్ళకి వచ్చినటువంటి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఎలా ఉంటుంది, వాళ్ళ ఫ్యామిలీ మనకు తెలియదు కదా అంటే వాళ్ళ కుటుంబంలో కంపల్సరీగా ఎడ్యుకేషన్ ఫీల్డ్లో పనిచేసే వాళ్ళు ఉంటారు. ఎడ్యుకేషన్ అంటే డైరెక్ట్గా టీచింగ్ అని కాదు, ట్యూషన్ చెప్పినా కానీ, లేదా ఆ ఎడ్యుకేషన్ సంబంధమైన డిపార్ట్మెంట్లో కాలేజీలో కానీ స్కూల్స్లో కానీ ఒక పీన్గా పనిచేసిన, ఒక అసిస్టెంట్గా పనిచేసిన, ఒక అటెండర్గా పనిచేసిన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటే. అదేవిధంగానే డిఫెన్స్లో పనిచేసే వాళ్ళు కానీ, ఎంబీఏ బీబీఏ చేసి ఫినాన్స్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు, పంచాయతీ రాజులో పనిచేసే వాళ్ళు, సచివాలయంలో పనిచేసే వాళ్ళు ఉండడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఒక జర్నలిజంలో పనిచేసే వాళ్ళు, ప్రెస్లో పనిచేసే వాళ్ళు, మీడియంలో పనిచేసే వాళ్ళు, చార్టెడ్ అకౌంట్స్, జ్యోతిష్యం చెప్పేవాళ్ళు కానీ, బ్యాంకులో పనిచేసే వాళ్ళు, అలాగే రిజిస్ట్రార్గా పనిచేసే వాళ్ళు, డాక్యుమెంట్ రైటర్గా పనిచేసే వాళ్ళు, IT ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు కూడా ఇక్కడ ఉండడానికి, ఆ కుటుంబ పరంపరలో ఉండడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ జ్యేష్ఠ నక్షత్రానికి చెందినటువంటి అమ్మాయి కానీ అబ్బాయికి కానీ రాబోయే భాగస్వామి ఏ వృత్తుల్లో ఉంటారు, ఏ యొక్క ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ నుండి వస్తారు అనేది కూడా మనం తెలుసుకోవచ్చు వ్యక్తిగత జాతకాన్ని చూసి. దానికి నాలుగో భావము మరియు 12వ భావము, నాలుగో భావాధిపతి 12వ భావాధిపతి ఏ విధమైన నక్షత్ర కర్మ తీసుకున్నారు మొదట చూడాలి. ఆ నక్షత్రాలు ఏ భావాలకి ఏ భావ అధిపతి యొక్క నక్షత్రాలు అయిండాయి, అప్పుడు దానికి ఏ కర్మ ఉందో కూడా డిసైడ్ చేయాల్సి ఉంటుంది. దాంతోపాటు అక్కడ మనం ఏం చేస్తామంటే అది గవర్నమెంట్ ఉద్యోగానికి వెళ్తుందా, వాళ్ళ యొక్క జాతకంలోనే ఉంటుంది. మీ జాతకంలోనే మీకు రాబోయే భాగస్వామి గవర్నమెంట్ జాబ్ హోల్డర్లా లేకపోతే ప్రైవేట్ జాబ్ హోల్డరా, ఏ డిపార్ట్మెంట్లో ఉంటుందో కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా మనం ఏం చేస్తామంటే డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా డీకోడ్ చేసి ఒక మార్గదర్శకంగా మీకు అందించడం జరుగుతుంది. ఒకవేళ మా నుండి మేము చెప్పే వీడియోలు మరిన్ని వీడియోలు చూసి కన్సల్టెన్సీ కోసం అడగాలనుకుంటే మీరు దయచేసి మేము చెప్పిన అంశాలను మాత్రమే మీరు అడగాలి. ట్రెడిషనల్ ఆస్ట్రాలజీ ప్రకారంగా ఎప్పుడు జరుగుతుంది, ఎలా ఉంటారు, ఎలా ఉండడానికి మనం మొదటి ఇవన్నీ డిజైన్ చేసి చెప్తాం బాగుండాలని. ఆ తర్వాత ఏ దిక్కు నుండి వస్తారు, ఇవన్నీ కూడా సిల్లీ క్వశ్చన్స్ దయచేసి నన్ను అడగండి. ఒకవేళ అలాంటి అభిప్రాయం కానీ మీకు ఉండి నా దగ్గర కన్సల్టెన్సీ తీసుకోవాలనుకుంటే నాకు ఫోన్ చేయకండి. ఎందుకంటే ఇలాంటి వారు ఫోన్ చేసి ఫోన్ చేసి ఇసిగెత్తిపోయినాం. మీకు పాయింట్ టు పాయింట్ నేను చెప్తాను, రికార్డ్ చేసుకోమని చెప్తాను, చేసుకోండి, దాని బుక్లో రాసుకోండి. రాసుకున్న తర్వాత మీకు ఆ సమయం వచ్చినప్పుడు వివాహానికి వెళ్ళడానికి నేను చెప్పిన వాటిని ముందర పెట్టుకుని సెలెక్ట్ చేసుకుని మళ్ళీ సెకండ్ ఆప్షన్, సెకండ్ ఒపీనియన్ కొరకు మళ్ళీ ఇద్దరు జాతకాలు తీసుకొచ్చి మాకు చూపిస్తే అందులో ఇంకా మీరు ఏమైనా వదిలేసారా పాయింట్స్ చూసి దానికి స్ట్రాంగ్ పాయింట్స్ ఇంకేమైనా ఉన్నాయని యాడ్ ఆన్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు ఇంకా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. వివాహం ఎప్పుడు చేస్తే బాగుంటుంది, ఎప్పుడు చేస్తే మీకు యోగంగా ఉంటుందని మాత్రం చెప్పడానికి అయితే ప్రయత్నం చేస్తాను. అలా మీరు చేసుకోగలిగితే మంచి జీవితం కూడా ఏర్పడుతుంది. శుభం.